నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలోని నందిబొమ్మ సమీపంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ముఖ్య అతిథులుగా కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, డీసీసీబీ చైర్మన్ తుమ్మలబాబు, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరయ్యారు. నాయకులకి జన సైనికులు ఘన స్వాగతం పలికారు. జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తో పార్టీ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో కాట్రావులపల్లి జనసేన అధ్యక్షులు సుంకర శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి బాలు, మేడిపోయిన శ్రీను, జగ్గంపేట మండల అధ్యక్షులు మరిసే రామకృష్ణ, ఎంపీటీసీ దొడ్డా శ్రీను, ఎంపీటీసీ గోకెడ రాజా, కిర్లంపూడి మండల అధ్యక్షులు ప్రభాకర్, గండేపల్లి అధ్యక్షులు గోనా శివ, జగ్గంపేట టౌన్ అధ్యక్షులు గవర సుధాకర్, దాడి చిన్నబుజ్జి, మాదారపు వీరబాబు, వనమ రాంబాబు, దాడి మణికంఠ, నార్ల దినేష్, సత్తపల్లి శ్రీనివాస్, ఏనుగు రాజా, తోట సంతోష్, బంగారు స్వామి, టీడీపీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ సుంకర సీతారామయ్య, మునస దుర్గారావు పాల్గొన్నారు.
ఒకసారి అలా పట్టుకోండి. కొద్దిగా వెనక్కి ఉండాలండి మీరు.
సార్ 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 అన్న వెనక్కి రావాలా అన్న?
వెనక్కి ఉండాలా? ఏమంటే కొద్దిగా ఎలా రండి మీరు ఇంకా. ఒకసారి అందరూ నుంచోని
సుధాకర్ అన్న సుధాకర్ గ్యాప్ గ్యాప్ బాబు సెల్లవరమ్మ ఇక్కడ కూర్చోండి, పక్కటనా కూర్చోండి.
ఒక్క నిమిషం ఏ రాజా, వీళ్ళని ఎలా జరగమని కొద్దిగా
లేదా
ఇన్ఛార్జ్ గారు కనపడితే ఎంపీ గారు కనపడతలేదు, చేస్తున్నారు. అయిపోయింది, మళ్ళీ వచ్చారు. ఏ వెనక్కుండండి బాబు, వస్తారు ఫోటోలు.
అన్న మనకు కొద్ది వెనక్కి అందరూ వస్తారు.
జై జనసేన.